కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జగ్గంపేటలో గల సాంఘిక సంక్షేమ శాఖ బాలికల గురుకుల పాఠశాలలో భవనంపై నుంచి పడిపోయిన విద్యార్థి ఘటనపై సమగ్రమైన విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ కాకినాడ జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఈరోజు జగ్గంపేటలో ఉన్న హాస్టల్లో SFI బృందం సందర్శించింది. హాస్టల్లో అమ్మాయి పడిపోయిన ప్రాంతాన్ని పరిశీలించి విద్యార్థులను కూడా ఘటన కోసం అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా SFI జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు మాట్లాడుతూ సంక్షేమ హాస్టల్లో ఉన్న విద్యార్థులకు రక్షణ లేకుండా పోతుందని విమర్శించారు. జగ్గంపేటలో గురుకులం పాఠశాలలో ఈ నెల పద్నాలుగో తేదీన విద్యార్థి భవనంపై నుంచి పడి తీవ్రమైన గాయాలతో ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో కాకినాడలో వైద్యం పొందుతోందని, ఆ విద్యార్థికి మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. పద్నాలుగో తేదీన ఘటన జరిగినా అధికారులు గుర్తు చెప్పుడు కాకుండా వ్యవహరించడం దుర్మార్గమన్నారు. హాస్టల్లో ఉంటున్న పేద మధ్యతరగతి విద్యార్థులకు రక్షణ లేకుండా ఉంటుందని విమర్శించారు. అమ్మాయి భవనంపై నుంచి పడిపోవడానికి గల కారణాలను ప్రభుత్వం వెంటనే విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హాస్టల్ సిబ్బంది ఈ విషయాన్ని గుట్టుచప్పుడు కాకుండా ఉండడం కోసం భవనం మీద నుంచి పడిపోతే మెట్ల మీద నుంచి పడిపోయిందని చెప్పడం దుర్మార్గమన్నారు.
పడిపోందమ్మా, ఏదో మెట్ల మీద నడుస్తున్నట్టు పడిపోయింది, ఇలా హాస్పిటల్ తీసుకెళ్ళాను, మేడం గారు చెప్పారు అంతవరకే. తర్వాత ఏంటంటే మొన్న హాస్పిటల్ జరిగింది, ఇది పడిపోతే తగిలింది కాదు, ఇది ఇలా కాలు జారిపోతే పడిపోయేది గట్రా కాదు, ఇది మనిషి ఏ రకంగా పడిపోతే ఏ రకంగా దెబ్బలు తగిలితే తెలకుండా మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం ఇక్కడ, ఇది ఆ రకం కాదు, ఇది ఏదన్నా నువ్వు చెప్పాలని పిల్లడితే పిల్ల చెప్పి అంత డాక్టర్
అలాగనే ఎవరున్నారండి?
డాక్టర్ గారు
డాక్టర్ గారు ఉన్నారు కాకినాడలోనా?
చెప్పి అంత పిల్ల.
కార్యదర్శి ఏదైతే చిల్డ్రన్స్ డే నాడు పద్నాలుగవ తేదీన కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ గురుకులం పాఠశాలలో పదో తరగతి చదువుకునేటువంటి ఒక అమ్మాయి ఏదైతే ఈ బిల్డింగ్ భవనం పై నుంచి రెండు అంతస్తు బిల్డింగ్ నుంచి దూకి ఆ అమ్మాయి దూకేయడం జరిగింది. దూకేసిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించి రెండు కాళ్ళు విరిగాయి, వెన్నుముక్క సంబంధించి కూడా ఇబ్బంది జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని కళాశాల యాజమాన్యం, ఈ హాస్టల్ సంబంధించిన ప్రిన్సిపాల్ గారు బయటికి చెప్పడం కోసం దాస్తా ఉన్నారు. పద్నాలుగో తేదీన ఘటన జరిగితే ఇరవయో తేదీ వరకు ఈ ఘటన కప్పిపుచ్చడం కోసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, సొసైటీ, ప్రభుత్వం చూస్తూ ఉంది. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని SFI మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. హాస్టల్లో వాళ్ళ వెర్షన్ ఏం చెప్తున్నారంటే మెట్ల నుంచి జారి పడిపోయింది, అందువల్ల అమ్మాయికి ఈ విధంగా జరిగిందని హాస్టల్ వెర్షన్ చెప్తా ఉన్నారు. మేము SFI మేము అడిగే ప్రశ్న ఏంటంటే ఒక మెట్ల మించి జారి పడిపోతే రెండు కాళ్ళు ఎందుకు ఇరిగిపోతాయి, నడుము ఎందుకు ఇరిగిపోతుంది అనేది మా ప్రశ్న.
రెండు అంతస్తుల బిల్డింగ్ మీద నుంచి అమ్మాయి దూకేసింది. దీనికి కారణం ఏదైతే ఉందో దాన్ని వెంటనే అధికారులు సమగ్రమైన విచారణ చేయాలి. ఏదైతే అమ్మాయి దూకిందో లేదో కాలేజీలో సీసీ కెమెరా ఉన్నాయి, సీసీ కెమెరా ప్రతి దాన్ని ఫుటేజ్ తీయాలి. పద్నాలుగవ తేదీ సాయంత్రం నుంచి ఏదైతే ఉందో దాని మీద సమగ్ర విచారణ చేయాలి. అధికారులు ఈ విషయాన్ని కప్పిపుచ్చడం కోసం, బయటకు రాకుండా ఉండడం కోసం అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. రాత్రి విషయం తెలిసిన తర్వాత వచ్చిన సీఏ గారు ఎందుకు ఈ హాస్టల్లో ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ అమ్మాయి ఎలా జరిగింది ఏంటన్న సీసీ కెమెరాలు ఫుటేజ్ని కూడా చూడకుండా ఆయన వెళ్ళిపోయారంటే ఈ విషయాన్ని ఎందుకు అలా నిర్లక్ష్యం చేస్తున్నారని అర్థం అవడం పరిస్థితి. కాబట్టి విషయాన్ని చిన్నగా చూస్తూ ఉన్నారు. ఒక విద్యార్థి ప్రాణానికి సంబంధించిన విషయం, ఈ హాస్టల్లో జరిగిన విషయం. ఈ మధ్యకాలంలో గురుకులాల్లో అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చు.
హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్ళామండి. మేడం గారు వచ్చారు ఆడికి.
నేను వేరే వేరే అనలేదు, మీరు ఉన్నారు, మీరు అందరు బయట
మేడం గారు వచ్చాకనా మేము చూసుకుంటాము, మీకేం పర్లేదు, నలుగురు మేడంలు వచ్చారు.
ఒకరు
ఈ జగ్గంపేటలో తీసుకెళ్ళి జగ్గంపేట నుంచి మనం అంబులెన్స్ ఎట్టి కాకినాడ తీసుకెళ్ళామండి. కాకినాడ తీసుకెళ్ళి జాయిన్ చేసి మేడం గారు రాత్రి అంతా ఉన్నారు. ఆ రాత్రి నేను పొద్దున్న లేచి వెళ్ళాను మేము. ఆ పొద్దున్న వస్తే ఆ మరుసటి కొట్లు వేయలేదు. ఆ మూడో నాడు వేసారండి కొట్టు. కొట్టేశాక ఏదో తీసుకొచ్చేసారు. అక్కడ మళ్ళీ మేడం గారు వచ్చారు, మేము చూసుకుంటాము, మీరేం పర్లేదులే, ఏమవ్వదు పాపకి అని చెప్పారు. ఎంఆర్ స్కానింగ్ వచ్చాక నాలుగో రోజు ఎంఆర్ఐ స్కానింగ్ వచ్చాకను నడుము కూడా దెబ్బ తగిలిందని చెప్పారండి.
నిన్న
నిన్నమో మళ్ళీ కొట్లు మార్చేసారంటే ఇంకో కొట్టు నడుముకి వేసారండి కొట్టు.
చూడండి డాక్టర్ ఇంకెంతండి ఏంటి
కుర్రడమ్మ భయపడిపోయి ఏడ్చేస్తున్నారండి. అలా మాకు ఏదోటి దారి ఎవరు పెద్దలు లేరు, మాకు ఎవరు లేరు చూడడానికి వెనక ముందును. పిల్ల చూస్తే ఇలాగ అయిపోయింది, మా బాధ ఏంటో ఎవరితో చెప్పుకోవాలో తెలుస్తలేదు.
ఇప్పుడు
అంటే కెమెరాలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదనేది కోతులు లాగేస్తే వైర్లు అది ప్రాబ్లమ్ అంతే చెప్తున్నారు.
ఇందాకేమో తెలియదు అన్నారు, ఇప్పుడు పని చేస్తలేదు అంటున్నారు.
అవన్నీ మనకి ఎందుకు, అవన్నీ మాకు అక్కర్లేదండి.
ఆ! తెలీదనలేదండి.
అది పీకిందో లాగిందో మాకు అనవసరం.
మేము ఓపెన్ చేసి చూడలేదండి.
కానీ మేమైతే అసలు ఎప్పుడు దాన్ని నేను ఏనాడు ముట్టుకోలేదు.
అలాగని చూద్దురు. టచ్ చేయమండి.
నేను వచ్చి మూడు నెలలు అయింది ఇక్కడ, ఎప్పుడు కూడా ఏనాడు ముట్టుకోవట్లేదు. నా పని ఏదో నేను చేసుకుంటాను ఇక్కడుండి. ఆ కిటికీలోంచే చూసుకుని అరుస్తూ ఉంటాను పిల్లలు, వరే మీరు లోపలికి రండారా, అలా వెళ్ళకండి ఇలా వెళ్ళకండి అని చెప్పి చెప్తూ ఉంటాం.
అడిగారండి ఏం జరిగింది అని. మేము వెళ్ళేసరికి పాపని హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఇలా మెట్ల మించి పడిపోయిందని అన్నారు అన్నారండి. అదే రాసుకున్నారండి.
ఉషా.
పాపని అడిగితే నేను ఇలాగ ఇద్దరము తోపులాటలో పడిపోయాము, కాలు జారి స్లిప్ అయి పడిపోయాను చెప్పింది. అదే రాసుకున్నారండి ఆయన.
అదే
రాత్రి చెప్పలేదండి అమ్మాయి, ముందు చెప్పింది అన్నారండి. డాక్టర్లకు ముందు చెప్పింది అన్నారు. మాకు రాత్రి మాట్లాడలేదండి అమ్మాయి. అంటే పేరెంట్స్ చెప్పారండి మాకు. మాకు పేరెంట్స్ చెప్పారండి పాప ఇలా మెట్ల నుంచి.
పేరెంట్స్ వచ్చి చూసారండి ఇక్కడ, ఇక్కడండి పడిపోవడం.
ఎక్కడండి? మే
వాళ్ళకి ఎలా చెప్పారండి? ఎవరు చెప్పారండి?
మేమే ఫోన్
పాపే
మరి
చేసాం, పాపే ఫోన్
చెప్పిందండి.
మీరు చెప్పిందే కదా వాళ్ళు చెప్తారు.
చేస్తుంది.
మేం కూడా పాప చెప్పిందండి.
మేము కాదండి, పాప.
మేం కాదు పాప. మేము కూడా ఏండి పిల్ల పడిపోయినప్పుడు మేము కూడా లేము, మేము మెస్లో ఉన్నాము.
ఎందుకు బస్సులో ఉన్నామండి.
పరిగె.